కాలు తొందరగా తక్కువ కావాలి, నొప్పి తొందరగా ఇగ్గాలి. బా, నొప్పి నాకే రావాలనా?
ఏమైందయ్యా, మందు తాగుతావా? కాలుకు నొప్పి అయితే మందు తాగుతారు ఎక్కడన్నా?
పిచ్చిదా, నీకేమెరికనే కాలుకు నొప్పి ఉంటే మందు తాగితే నిమ్మలం ఉంటుంది, నొప్పి ఎక్కుతుంది, నీకు తెలుసా?
మందు తాగితే తక్కువ అవుతుంది ఎక్కడన్నా? మందులు వేసుకుంటే తక్కువ అవుతుంది నొప్పి.
నువ్వు మందులు వేసుకోవే, నువ్వైతే మందులు వేసుకొని అయితే మందు తాగితే నాకు నొప్పి అయితే తగ్గుతుంది. ఇప్పుడు కొంచెం ఒక పెగ్గాయ కానీ నొప్పి ఎగ్గినట్టు అనిపించింది నాకు అట్లా.
అయితే ఒక నిమిషం ఆగు.
అబ్బా, నొప్పి కొంచెం ఎగ్గినట్టు అనిపించింది.
అవును నిజమానయ్యా, మందు తాగితే నొప్పులు పోతాయా? అయితే నాకు ఒక పెగ్గు పోయావా?
ఓసి పిచ్చిదానా, ఆడోళ్ళు మందు తాగుతారే? మొగోళ్ళు అంటే బాగా పని చేసి అలిస్తుంటది కాబట్టి నొప్పులు గుంజుతాయని మందు తాగుతా నిమ్మలం అవుతుందని తాగుతారు. మీకేమైందని మందు తాగుతా అంటారు నువ్వు?
ఇగో గట్ల కాదయ్యా, బోలు దోముడు, బట్టలు పిండుడు, ఊడ్సుడు బాగా అనిష్ట అవుతుందని నాకు కూడా పోయమని అంటాను మందు.
ఓసి పిచ్చిదానా, ఆడోళ్ళు తాగద్దే మందు, మొగోళ్ళు తాగాలే. ఆడోళ్ళకు సపరేట్ థమ్స్ అప్ మజా ఉంటది, అది తాగు.
ఛీ, మొగోళ్ళకు నొప్పి ఉంటున్నావా మందు తాగు తక్కువ అవుతుందట. అదే ఆడోళ్ళకు నొప్పి ఉన్నదంటే మజా థమ్సప్ తాగన్నట. మొగోళ్ళకు న్యాయం, ఆడోళ్ళకు న్యాయమా?
అది కాకపోతే మందు తాగుతారు మందు.